పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబానికి ఈనాడికి మధ్య వైరం ముదురుతోంది. ఈనాడు ఈరోజు పెద్దారెడ్డి కుమారుడే మాస్టర్ మైండ్ మిథున్ రెడ్డి మీద రాసినటువంటి కథనం. ఈ కథనం ఈనాడు ఈరోజు ఎందుకు రాసిందంటే నిన్న పార్లమెంట్లో మిథున్ రెడ్డి ఈనాడు బండారాన్ని బయటపెట్టారు. ఈనాడు మీద నేను కయ్యానికి దిగుతున్నాను, ఈనాడు సంగతి తేలుస్తానని మిథున్ రెడ్డి వారం క్రితమే ప్రకటించారు. ప్రకటించినట్టుగానే ఆయన పార్లమెంట్లో ఈనాడు మార్గదర్శి కుంభకోణాన్ని ప్రస్తావించారు. మార్గదర్శి పేరుతో డిపాజిట్ల సేకరణ చేశారు. ఆ డిపాజిట్లన్నీ అక్రమం, ఆ డిపాజిట్లు సేకరించడమే అక్రమం అయితే ఆ సేకరించినటువంటి డిపాజిట్లని ఈనాడు రామోజీరావు తన ఇతర వ్యాపారాలకు మళ్లించుకుని మరొక తప్పిదం చేశారు. ఈ రెండు నేరాలు కాబట్టి మార్గదర్శి మీద చర్యలు తీసుకోవాలి అని నిన్న పార్లమెంట్లో మిథున్ రెడ్డి ysrcp Lok Sabha పక్ష నాయకుడు ప్రస్తావించారు. కాబట్టి ఇప్పుడు ఆ మిథున్ రెడ్డికి కౌంటర్గా ఈరోజు ఈనాడు ఏం రాసిందంటే, ఎప్పుడో లిక్కర్లో అక్రమాలు జరిగాయి, లిక్కర్ టెండర్లలో అవినీతి జరిగింది, లిక్కర్లో భారీగా రోజువారీగా వసూళ్లు చేశారు, లిక్కర్ డిస్టిలరీస్లో కోట్ల రూపాయలు గడించారు అనేటువంటి ఆరోపణని మరోసారి పైకి తీసుకొచ్చి ఈసారి మిథున్ రెడ్డిని ఇందులో పెట్టింది. ఇంతకుముందు వాసుదేవరెడ్డి, జగన్మోహన్ రెడ్డి, లేదంటే విజయసాయి రెడ్డి వీళ్ళే అప్పుడు దోషులు, షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ ఇలాంటి వాళ్ళు దోషులుగా ఇదే ఈనాడు పత్రిక రాసుకొచ్చింది. ఈవేళ ఈనాడు మిథున్ రెడ్డిని ముందుకు పెట్టి వచ్చింది. పెద్దిరెడ్డి కుమారుడే మాస్టర్ మైండ్ అంటూ మిథున్ రెడ్డి మీద దాడికి పూనుకుంది. ఎందుకు కారణం అంటే నిన్న పార్లమెంట్లో జరిగినటువంటి వ్యవహారం. పార్లమెంట్లో మిథున్ రెడ్డి ఈనాడు సంస్థల ఆర్థిక వ్యవస్థల మీద, ఆర్థిక సాగించినటువంటి అక్రమాల మీద గురి పెట్టాడు కాబట్టి ఇప్పుడు మిథున్ రెడ్డి మీద నా పుట్టలో ఏలు పెడితే నీ పుట్టలో నేను వేలు పెట్టనా అన్నట్టుగా, నా తప్పిదాన్ని నువ్వు బయట పెడితే నీ తప్పిదాన్ని నేను బయట పెట్టనా అన్నట్టుగా ఈనాడు సందం కనిపిస్తుంది. ఈనాడు అక్రమాలకు పాల్పడింది, మార్గదర్శి పేరుతో దందాలు సాగించింది అన్నది వాస్తవం. ఆర్బీఐ కూడా ధృవీకరించింది. ఈనాడు తప్పు చేసింది, మార్గదర్శిలో అక్రమాలు సాగాయి, అనుమతులు లేకుండా డిపాజిట్లు సేకరించారు అన్నది ఆర్బీఐ కూడా చెప్పినటువంటి వాస్తవం. ఆ విషయాన్ని మిథున్ రెడ్డి పార్లమెంట్లో ప్రస్తావించారు. ఆ ప్రస్తావించిన దానికి కౌంటర్గా ఈనాడు దీన్ని అందుకుంది. ఇది ఈనాడు రాగం వెనక అసలు కథ. పార్లమెంట్లో మిథున్ రెడ్డి మాటలకి ఈరోజు ఈనాడు పత్రికలో రాతలకి ఉన్నటువంటి ముడి. ఈనాడు ఎందుకు ఏ కథనాన్ని ముందుగా హైలైట్ చేస్తుంది, ఎందుకని ప్రధానంగా ప్రస్తావిస్తుందంటే ఈనాడు ప్రయోజనాలకు దెబ్బతింటున్నప్పుడు వాళ్ళ ఆర్థిక దురాగతాల మీద, వాళ్ళ ఆర్థికంగా చేసినటువంటి తప్పిదాల మీద సాగించినటువంటి వ్యవహారానికి ఈనాడు ఇలాంటి కౌంటర్లు ఇస్తూ ఉంటుంది. ఇది ఈనాడు రాసినటువంటి రాతల వెనక అసలు మర్మం నిన్న పార్లమెంట్లో ఉంది.